వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా అంటున్నాడు. సో కాబట్టి మనము చాలా విలువైనటువంటి యేసు స్వామి యొక్క రక్తధారల చేత విడిపించబడ్డాం. అంత విలువైనటువంటి రక్తం ఎందుకంటే మన యొక్క వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టాలి అని. అప్పుడున్నటువంటి పితృపారంపర్యమైనటువంటి వ్యర్థ ప్రవర్తన ఇప్పుడున్నటువంటి ప్రవర్తనతో అసలు సరితూగదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఎంత విలువైనటువంటి దేవుని రక్తము చేత కడగబడిన తరువాత ఇంకా మన ప్రవర్తన వ్యర్థమైన రీతిలో ఉందనుకోండి, దాని అర్థం ఏంటనమాట? మనలో ఏ మార్పు లేదని. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల చూడండి, సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని. ఇప్పుడు మీరు మారిపోయారు. యేసుక్రీస్తు వారిని రుచి చూశారు, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై. సో కాబట్టి ఒకప్పుడు ఉంది ఏంటి? దుష్టత్వం. సమస్తమైన, మామూలుగా ఏదో కొంచెం దుష్టులం కాదు మనం, సమస్తమైన కపటం మనలో గూడు కట్టుకుని ఉంది, వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలు. ఎవరితోనూ మాట్లాడకపోవచ్చు కానీ మన లోపల అది వెర్బల్గానో నాన్ వెర్బల్గానో పాపము అనేది అట్లాగా మన చేస్తుంది. కనుక ఇవన్నీ ఒకప్పుడు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏం చేయాలి? వాటిని మాని అంటూ ఉన్నాడు. అవన్నీ మాని. పూర్వము ఒక విధమైన దృశ్యం ఉన్నది, అజ్ఞాన దశ అది.